అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇప్పుడు మీకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఇప్పుడు మీకు రసం ఎలా చేసుకోవాలో చెప్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడయ్యాక పోపు వేసుకునేవి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర కలిపి ఇలా పెట్టేసుకుంటాం కదా, వేసేస్తున్నాను. నేను అన్నీ కలిపి పెట్టుకున్నాను, మీరు విడివిడిగైనా వేసుకోండి. తర్వాత ఒక ఎండుమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేసేస్తున్నాను. అలాగే ఒక 4 వెల్లుల్లి, పచ్చి కరివేపాకు, 2 పచ్చిమిర్చి ఇలా చిన్న ఘాట్లు పెట్టేసి వేసేస్తున్నాను. ఇప్పుడు ఒక పావు స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే ఒక 4-5 మిరియాలు దంచి పొడి చేసి ఇలా వేసేస్తున్నాను. మిరియాల పొడి వేసుకుంటే రసం చాలా టేస్టీగా ఉంటుందండి. మిరియాలు లేని వాళ్ళు మిరియాల పొడి ఉన్నా వేసేసుకోండి. అలాగే ఒక చిన్న టమోటా కూడా వేస్తున్నాను. నేను రసం కొంచెం పెడుతున్నాను కాబట్టి ఆనియన్స్, టమోటా ఇవన్నీ క్వాంటిటీ తక్కువ వేస్తున్నాను. మీరు రసం పెట్టే క్వాంటిటీని బట్టి ఇవి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు రసం పెట్టాలనుకున్నప్పుడు ఒక పావు గంట ముందు కాస్త చింతపండు రసం నానబెట్టుకోండి, చింతపండు వేసి పెట్టుకోండి. ఇప్పుడు చింతపండు రసం వేసేస్తున్నాను. చింతపండు రసం కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే మనకి ఎంత రసం కావాలో దాన్ని బట్టి చింతపండు రసం వేసుకోవాలి. మరి పులుపు ఎక్కువైనా తినలేము కదా. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసేస్తున్నాను. ఆ చింతపండు రసానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ కల్లుప్పు వేసేస్తున్నాను.
ఇప్పుడు ఈ రసంలోకి పచ్చిశనగపప్పు ఇంకా కందిపప్పు, ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఒక కప్పు కందిపప్పు, ఇంకా కాస్త జీలకర్ర వేసి వేయించి ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇది స్టాక్ పెట్టుకోవచ్చు. ఇది ఎప్పుడైనా మనం ఇన్స్టెంట్గా రసం పెట్టుకున్నప్పుడు రసంలో వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇది ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను. రసం ఎప్పుడు మామూలుగా మనం బయట ఎప్పుడన్నా తిన్నా వాటర్ వాటర్లా ఉంటుంది కదా, ఈ పొడి వేయడం వల్ల రసం కాస్త చిక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి ఈ పొడి చేసుకొని. చూడండి, ఆ పొడి వేయడం వల్ల రసం మంచి కలర్ వచ్చింది కదా, కొంచెం సాంబార్లా అనిపిస్తుంది. అండ్ దీంట్లో జీలకర్ర కూడా వేసాం కాబట్టి స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇవి బాగా తెరలే వరకు ఇలానే హైలో పెట్టుకొని పొంగొచ్చినప్పుడు సిమ్లో పెట్టుకోండి, మంచిగా మరుగుతాయి. ఇలా పొంగు వచ్చినప్పుడు కొంచెం అలా కలుపుతూ ఉండండి. ఒక 2-3 మినిట్స్ అలా కలుపుతూ ఉంటే మళ్ళీ పొంగిపోకుండా ఇంకా తెరలడం స్టార్ట్ అవుతుంది. చూడండి, రసం మంచిగా తెరులుతున్నాయి కాబట్టి ఇప్పుడు కొత్తిమీర వేసేస్తున్నాను. కొత్తిమీర వేసేసి ఒక 5 మినిట్స్ నుండి కట్టేసుకోవచ్చండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మిరియాలు చింతపండు రైస్, మిరియాలు చింతపండు రసం రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మిరియాలు చింతపండు రసం రెడీ అయిపోయింది.